అంటున్నాడు, మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి. ప్రత్యేకంగా ఉండాలి.
ఉండండి.
అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. చెప్పే మాట ఎవరిది?
ప్రభు
ప్రభు. అపవిత్రమైన దానిని ముట్టకుడి, అపవిత్రమైన దాన్ని తినకుడి, అపవిత్రమైన దానిని త్రాగకుడి, అపవిత్రమైన దాన్ని నవలకుడి. కాబట్టి అపవిత్రమైన వాటిని మనము ఆ ఏం చేయాలట? విడిచిపెట్టాలి. ఇంకా కిందకి వెళ్తే ఏమంటున్నాడు?
మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీరు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను
నేను మిమ్మల్ని మీకు తండ్రినై యుందును. మీరు నాకు కుమారులు కుమార్తెలై కుమార్తెలై
కుమార్తెలై ఉందురని
కుమార్తెలైయుందురని
సర్వశక్తి
సర్వశక్తి గల
సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు.
గల ప్రభు
చూసారా? ఈ ప్రకారం మీరు చేసినప్పుడు నేను మీకు తండ్రినే ఉంటాను, మీరు నాకు కుమారులు కుమారులై ఉంటారు అని చెప్పి ఇంకా ముందుకు వెళ్తే చక్కని మాట చెప్తున్నాడు. ఆ మాట చదువుదామా? మీరు నాకు కుమారులయ్యుందురు కుమార్తెలయ్యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు.
సర్వశక్తి చెప్పుచున్న మాట.
ఎవరంటే చెప్పేది ఈ మాట?
సర్వ కాదు.
కులస్తులా, బంధువులా, ఆ స్నేహితులా? సర్వశక్తి గల ప్రభువు.
ప్రభు
ఆ సర్వశక్తి గల ప్రభువే అబ్రహాము జీవితంలో ఆశీర్వాదాన్ని సమకూర్చాడు. ఇస్సాకు జీవితంలో ఆశీర్వాదాన్ని సమకూర్చాడు. అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో ఆశీర్వాదాన్ని సమకూర్చిన దేవుడు మన జీవితంలో సమకూర్చడా? ఆశీర్వాదాన్ని సమకూర్చడా? కానీ మన హృదయాల్లోని ఆత్మ సంబంధమైన ఆలోచన లేనందువలన ఈ ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నాం, ఈ దీవెనలు పోగొట్టుకుంటున్నాం. నేను వారి మధ్య నివసిస్తానన్నాడు. ఎప్పుడంటే మనము దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు ఎలియాజరు ఒక ప్రార్థన పరుడు కనుక ఎలియాజరుతో ఉన్నటువంటి ఒంటెలను కూడా మోకరింపజేశాడు. అలాంటి భక్తి పరుడు, అలాంటి ప్రార్థనా పరుడు ఏదైనా సంబంధం తీసుకొస్తే మనం నమ్మాలి. ఎవడో తీసుకొచ్చాడని మనం దూకులు దూకితే చాలా మోసాలు జరుగుతాయి, చాలా నష్టాలు జరుగుతాయి, చాలా కష్టాలకు గురవుతాం. ఆత్మదేవుడు ముందుగానే మనకు తెలియచేస్తున్నాడు. దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. దేవుడే సమకూర్చాడు. దేవుని చిత్తానికి లోబడితే, దేవుని చిత్తానికి లోబడితే దేవుడే మనకు సమకూరుస్తాడు. దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసండి? ఆఖరికి ఒక మాట చూపిస్తాడు చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల
వినని కాదు, ఆ వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి.
వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించను.
అది ఎవరి మాట వినాలి మనం? నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల.
దేవుని మాట.
నీ నా సున్నాకిని గీతకిని చాలా అర్థము తేడా ఉంది.
దే
వినని, వినిన, అది వినిన ఎడలి దీవెనలు నీ మీదకి వస్తాయి, వినకపోతే దీవెనలు రావు.
రావు.
ఎలాంటి దీవెనలు చదవండి అక్కడ.
నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు.
నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుడెద్దులు, నీ గొర్రె మేక మందలు ఆ దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును.
చూసారు, నీ గర్భఫలం దీవించబడుతుంది, నీ భూపంటలు దీవించబడతాయి, నీ పిండి పిసికి తొట్టె దీవించబడుతుంది. ఎప్పుడు? దేవుని మాట వినినప్పుడు.
విన్నప్పుడు.
వింటున్నామా మనం? ఏమండి, నిద్ర బాగా వస్తుంది, వింటున్నామా? వినటం లేదు, దేవుడు చెప్పింది చేయటం లేదు. అందుకే పొలంలో దీవెన ఆగిపోతుంది, ఇంట్లో దీవెన ఆగిపోతుంది, గర్భంలో గర్భఫలంలో దీవెన ఆగిపోతుంది, వ్యాపారంలో దీవెన ఆగిపోతుంది, చేతి పనులో కూడా దీవెన ఆగిపోతుంది. కారణం వినకపోవటం ద్వారా. వినాలి, దేవుని మాట వింటే తప్పకుండా దేవుడు ఏం చేస్తాడు?
దీవిస్తా
పొలంలో దీవిస్తాడు, ఇంట్లో దీవిస్తాడు, పట్టణంలో కూడా దీవిస్తాడు.
దీవిస్తా
దేవుని మాట వినేవారముగా ఉండాలి మనం.
ఆమేన్.
ఏమిటి ఆ మాట? ఏమిటి ఆ మాట? యేసు ప్రభు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు.
మెలకువగా ప్రార్థన చేయండి. చేయండి.
పని చేయడానికి పరుగో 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 పరుగో, ప్రార్థన చేయడానికి మాత్రం ఖాళీ లేదండి, కుదరదండి, అవకాశం లేదండి. ఇన్ని సాకులు చెప్తాం. ఎలాగొస్తాయి దీవెనలు? ఎలాగొస్తాయి ఆశీర్వాదాలు? ఒకటి, ప్రార్థన చేయడానికి కూడా మనసు వంగదు, ప్రార్థన చేయడానికి కూడా మనసు వంగదు, ప్రార్థనకు రావడానికి కూడా ఆలోచన ఉండవు. ఏదో ఒక పని వెతుక్కుని వెళ్ళిపోతాం, ఏదో ఒక పని చేయడానికి ఇష్టపడతాం, చేయడానికి మాత్రం వెనుకంజ వేస్తాం. ఎలాగొస్తే ఆశీర్వాదాలు? దేవుని సొమ్ము దేవునికి ఇవ్వం. దేవుని సొమ్ము దేవునికి ఇవ్వనందువలన గతంలో నేను వచ్చినప్పుడు ఈ తాటి బొమ్మలో ఏమంటే పెద్ద పెద్ద గ్లాసుల్లో పాలు కాసిచ్చేవాళ్ళు. గేదె పాలు తాగేవాళ్ళు ఉన్నారా? తక్కువ. పాలు దొరకట్లేదంట. పాడి ఏమైపోయింది? ఎండిపోయింది. ఎవరిళ్ళలో చూసిన గేదెలే ఉండేవి. మజ్జిగ కూడా ఊరకనే పోసేవాళ్ళు, ఎన్న కూడా ఊరకనే పెట్టేవాళ్ళు. ఇప్పుడు కొనుక్కోవాల్సి వస్తుంది. కారణం, పాడి ఎందుకు ఎండిపోయింది?
దేవుడు మీ పశువులను దీవించినప్పుడు, దుక్కినెత్తలు దీవించినప్పుడు అందులో దశభాగం దేవునికి ఇవ్వలా, ఎండగొట్టాడు. ప్యాకెట్ పాలు విషం తాగుతున్నారండి, ప్యాకెట్ పెరుగు విషం తింటున్నారండి. ఆ విషం లోపలికి వెళ్ళిన తర్వాత మీ ప్రేగులను పాడు చేస్తుంది. ఎందుకంటే ఆ నిలవ ఉన్నవి కెమికల్స్ వేసి నిల్వ చేస్తున్నారు. ఆ కెమికల్స్ వేసి నిల్వ చేసింది మనం తాగుతున్నాం. ఆ కెమికల్స్ లోపల పేగులను పాడు చేస్తుంది, జీర్ణాశయములు పాడు చేస్తుంది, ఊపిరితిత్తులు పాడు చేస్తుంది, రోగం పెరుగుతుంది. మరి దేవుడు మన కష్టార్జితాన్ని ఆశీర్వించాడు, మా భూ పంటలు ఆశీర్వించాడు. భూ పంటలు దశభాగాలు మనం ఇస్తున్నామా? ఇప్పుడు పంటలు పాడైపోతున్నాయి చూడండి, ఎక్కడ పడితే అక్కడ పంటలు పాడైపోయాయి. పెట్టుబడి పెట్టారు, ఒక ఐదారు సంవత్సరాల నుంచి పంటలు పండట్లేదు. కారణం కౌలు తీసుకోవడానికి కూడా వెనుకంజ వేస్తున్నారు ఈనాడు కా ఈనాటి కాలపు చిన్నకారు రైతులు. కారణం ఏంటంటే పంటలు పండట్లేదు, కౌలు కట్టాలి, పెట్టుబడి పెట్టాలి, శ్రమ పడాలి, లాభం వస్తుందా? రావటం లేదు. ఎందుకు భూములు పాడైపోయాయి? ఎందుకు పంటలు పాడైపోయాయి? దేవుడు నీకు ఇచ్చినప్పుడు దేవుని దేవునికి ఇవ్వట్లేదు నువ్వు. ఏమండి, దశభాగం ఇవ్వట్లేదు నువ్వు, దేవుని సొమ్ము దేవునికి ఇవ్వట్లేదు నువ్వు. ఇస్తున్నావా? మన మనుష్యం ఉన్నాడు, రోజు పనికి వెళ్తాడు, ఎప్పుడు ఖాళీ కనపడ్డు. ఆ రోజు దశభాగం ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టిపోతాడు వాడు. అది కరెక్టా? నీ చేతిలో ఆ బలమును దేవుడు తక్కువ చేస్తే తాపేను పట్టుకోగలుగుతావా? ఆ ఇటుక ఇప్పుడు ఇంతకుముందు ఇటుకలు కాదు, ఇప్పుడు పదిహేను కేజీలు ఉంటుంది. ఆ ఇటుక లేపగలుగుతావా? చెప్పు, లేపగలుగుతావా? లేపలేవు. ఈ లేపలేకపోతున్నాడు, పనికి ఎవడో పిలవడు. పనికి ఎవడో పిలవకపోతే ఇంట్లో కరువు. ఎందుకు వచ్చింది కరువా? లే అడిగింది. ఎందుకు వచ్చిందంటే నీ మొఖాన్ని బట్టి వచ్చింది. నా మొఖం ఏంటమ్మా అంటే దశభాగం అంటే ఇచ్చావా నువ్వు? ఇవ్వకుండా ఉన్నావు. అందుకే దేవుడు నీ ఎముకలకు సత్తు తగ్గించాడు, ఇటకలాగట్లేదు, తాపి పెట్టుకోలేకపోతున్నావు. నా కొడుకులు కొడుకులను కొడుకులు బాగా పెట్టావు, దేవుని దేవునికి ఇవ్వలేదు. అందుకే ఏం చేశాడు? కరువు పంపించాడు. ఏం పంపించాడు దేవతదా? బంగారు ఉంగరం పంపించాడా దేవుడు? ఆ? పిచ్చిదా బంగారదేనా? పిచ్చిదేనా? ముక్కుది? ఏసయ్యో, ఏసయ్యకి తెలుసు. దేవుని స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
ఏమండి, పిచ్చి పెట్టుకోకండి. దొంగలు చాలా మంది మెడలో వేసుకునే దాన్ని చూసి తెంపు పోతుంటే దోమలు పడిపోయి మొక్కలు మొక్కలు చెక్కులు చెక్కులు ఊడిపోతున్నాయి. కాబట్టి పిచ్చి పెట్టుకోకండి.
అసలే కూడా పెట్టుకోవద్దు. దేవునికి స్తోత్రం. వెలుపటి అలంకారాలు మీకు అలంకారాలుగా ఉండకూడదని ప్రభు చెప్పాడా చెప్పలేదా?
హల్లెలూయా. ఉండకూడదు.
ఇది దేవుని మాట, నా మాట?
ప్రభు మాట.
లేకపోతే ఇంత లావు గొలుసు చేసుకునేవాడిని నేను కూడా, ఉంగరాలు పెట్టి ఇలాగనేవాడిని నేను కూడా. చాలా మంది అంటున్నారు ఉంగరాలు పెట్టుకు చూపిస్తున్నారు ఇలా ఇలాగా. ప్రభు అన్నాడండి, ప్రభు మాటకు లోబడాలండి. వెలుపటి అలంకారాలు మీకు అలంకారాలుగా ఉండకో ఉండకూడదు అన్నాడు.
ఉండనే ఉండకూడదు.
దేవుడు పాత నిబంధనల కాలం నుంచి మార్చుకుంటూ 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 కొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత పేతురు గారు అన్నాడు, అబ్బాయి మా దగ్గర వెండి బంగారాలు లేనే లేవు, మాకు కలిగింది ఇస్తున్నాం.
లేనే లేవు.
ఏం కలిగింది?
నజరేయుడైన యేసు నామం.
నజరేయుడైన యేసును కలిగాం, శక్తిమంతుడు యేసే కలిగాం, మేలు చేసే దేవుని కలిగాం.
ఆమేన్. Praise the Lord. స్తుతి.
ఆయన నామములో లేచి నడవని చెప్పగా వాడు ఏం చేశాడు?
లేచి గంతులు వేసుకుంటారు.
వాడు అట్టంటాడు, పుట్టుకతోనే కాళ్ళు పనిచేయవు, చీలమండలు పని.
నడవలేని పరిస్థితి.